అనుమానం పెనుభూతమైంది. పచ్చని సంసారంలో చిచ్చు పెట్టింది. భార్యపై అనుమానం పెంచుకున్న ఒక భర్త ఆమెను కిరాతకంగా హత్య చేశాడు. పట్టపగలు ఇంట్లో ఒక్కతే ఉన్న సమయంలో ఆమెపై పెట్రోల్ పోసి నిప్పంటించాడు. ఆమె కేకలు వేస్తూ వీధిలోకి పరిగెత్తింది. కాపాడడానికి యత్నించే స్థానికులపై కూడా పెట్రోల్ పోసి అంటపెట్టడానికి బెదిరించాడు. భయంతో వారంతా వెనక్కు వెళ్లారు. కాపాడండి అంటూ ఆమె కేకలు పెడుతూ వారందరూ చూస్తుండగానే ప్రాణాలు విడిచింది. మరి ఆ విషాద ఘటన గురించి తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
బాపట్ల మండలం జమ్ములపాలెంకు చెందిన హరీష్, సుభాషిణి భార్యాభర్తలు. వారిద్దరూ పన్నెండు సంవత్సరాల క్రితం ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వారికి ఇద్దరు మగపిల్లలు. అయితే హరీష్ భార్యపై అనుమానం పెంచుకున్నారు. ఆమెతో తరచూ గొడవ పడుతూ వస్తున్నారు. ఈ నెల తొమ్మిదవ తేదీన ఇంట్లో సుభాషిణి బొక్కతే ఉంది. ఇంటికొచ్చిన హరీష్ ఆమెపై పెట్రోల్ పోసి నిప్పంటించాడు. ఆమె కేకలు వేస్తూ బయటకు పరిగెత్తింది. చుట్టుపక్కల వారు ఆమెను కాపాడడానికి ప్రయత్నించారు. కానీ హరీష్ వారిని అడ్డుకున్నాడు. ఎవరైనా కాపాడితే వారిపైన పెట్రోల్ పోసి నిప్పు పెడతానని హరీష్ బెదిరించాడు. దాంతో వారు భయంతో ముందుకు రాలేదు. తీవ్ర గాయాల పాలైన సుభాషిణిని బంధువులు బాపట్ల ప్రాంతీయ ఆసుపత్రికి తరలించారు. Bapatla rural C I Srinivasarao, S I శ్రీనివాసరావులు తమ సిబ్బందితో కలిసి ఘటనా స్థలానికి వెళ్లారు. ఘటనపై విచారించిన పోలీసులు ప్రత్యక్ష సాక్షుల నుంచి వివరాలు సేకరించారు. తర్వాత హరీష్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే హరీష్ పోలీసులను బురిడీ కొట్టించేందుకు యత్నించాడు. తాను చేయి చేసుకోవడంతోనే సుభాష్ని తనకు తానే ఒంటిపై పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకుందని నమ్మించడానికి ప్రయత్నించాడు. కానీ పెట్రోల్ బంక్లో హరీష్ పెట్రోల్ కొన్నట్లు పోలీసులు నిర్ధారించుకున్నారు. ఇక హరీష్ను తమ స్టైల్లో విచారించేసరికి తానే ఈ ఘోరానికి పాల్పడినట్లు హరీష్ అంగీకరించాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సుభాషిణి బంధువులు జమ్ములపాలెం సెంటర్లో రాస్తారోకో నిర్వహించారు. హరీష్పై కఠిన చర్యలు తీసుకోవాలని వారంతా నినాదాలు చేశారు. సుభాషిణికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. సుభాషిణికి న్యాయం జరిగే వరకు అక్కడి నుంచి కదిలేది లేదంటూ రోడ్డుపైనే బైఠాయించారు.